CaseNo37B ధారావాహిక రెండవ భాగం. రచన నాగమంజరి గుమ్మా. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: అరకు ప్రాంతంలో ఆర్కియాలజీ తవ్వకాలకు వెళ్లిన ప్రొఫెసర్ శ్యామ్ సుందర్ తన సహాయకురాలు కార్తీక కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేస్తాడు. ఆమెను వెతకడానికి డిటెక్టివ్ శరత్ బయలుదేరతాడు. శత్రువుల నుండి తప్పించుకునే ప్రయత్నంలో కార్తీక గూడ్సు బండి ఎక్కి పార్వతీపురం చేరుతుంది. ఇక కేస్ నెంబర్ 37B ధారావాహిక రెండవ భాగం వినండి. బొర్రా గుహలు. ప్రకృతిలో మనిషికి అర్థం కాని వింతలెన్నో ఉన్నాయి, ఎన్నో అద్భుతాలున్నాయి. ఇలాంటి అద్భుతాల్లో సహజ సిద్ధమైన బొర్రా గుహలు కూడా ఒకటి. తూర్పు కనుమల్లోని ఆ ప్రదేశం నిజంగా చూసి తీరవలసిన అద్భుత ప్రదేశం. పురాతత్వ, జంతుశాస్త్ర, శిలాజ పరిశోధకులకు విందు భోజనం. లక్షల సంవత్సరాల కిందటే ఈ గుహలు ఏర్పడినట్లు తెలుస్తోంది. వీటిని 1807లో బ్రిటిష్ భౌగోళిక శాస్త్రవేత్త విలియం కింగ్ కనుగొన్నాడు. తెలుగులో బొర్రా అంటే రంధ్రం అని అర్థం. కొండలపై నుంచి గోస్తని నది వైపు ప్రవహించే చిన్న చిన్న వాగుల వల్ల ఈ గుహలు ఏర్పడ్డాయి. కాల్షియం బైకార్బోనేట్, ఇతర ఖనిజాలు కలిగి ఉన్న పైకప్పు నుంచి కారుతున్న నీటి వలన నేలపై దిబ్బల వంటివి ఏర్పడతాయి. వీటిని స్టాలగమైట్స్ అని అంటారు. అదేవిధంగా పైకప్పు నుండి కారే నీరు ఘనీభవించి స్టాలక్లైట్స్ అనేవి ఏర్పడతాయి. కాలక్రమేణా ఈ స్టాలగమైట్స్, స్టాలక్లైట్స్ వింత వింత ఆకృతులలో రూపుదిద్దుకుంటాయి. యాత్రికులు, స్థానికులు వారి వారి ఊహాశక్తిని బట్టి వీటికి రకరకాల పేర్లు పెడుతూ ఉంటారు. ఈ బొర్రా గుహల్లో తవ్వకాలు జరిపిన ఆంధ్ర విశ్వవిద్యాలయానికి చెందిన ఆంథ్రోపాలజిస్టులకు మధ్య రాతియుగ సంస్కృతికి చెందిన 30 నుండి 50 వేల సంవత్సరాల క్రితం నాటి రాతి పనిముట్లు లభించాయి. ఈ ఆధారాలను బట్టి ఇక్కడ ఆది మానవులు నివసించినట్లు తెలుస్తోంది. స్థానిక గిరిజనులు బొర్రా గుహలను బోడో దేవుడి అనగా పెద్ద దేవుడి నివాసంగా నమ్ముతూ ఉంటారు. అంతటి అందాల గుహలలో ఇంకా లోపలికి వెళ్లే కొద్దీ లభించే ఆధారాల కోసం తవ్వకాలు జరుపుతున్నారు శ్యామ్ సుందర్ బృందం. శరత్ బొర్రా గుహల వద్ద బస్సు దిగాడు. గైడ్లు చుట్టుముట్టారు. వారిని వద్దని వారించి బొర్రా గుహల ప్రవేశ ద్వారం వైపు అడుగులు వేశాడు. లోపల పర్యాటకులను ఆకర్షించడం కోసం రంగురంగుల విద్యుత్ దీపాలను అమర్చారు. ఆ రంగుల కాంతులు మారుతూ ఉంటే కాసేపు బొర్రా గుహల అందాలను మైమరిచి చూశాడు. పర్యాటకుల ఆనందం కోసం, ఆహ్లాదం కోసం ఏర్పాటు చేసిన వివిధ కాంతులు వెదజల్లే విద్యుద్దీప అలంకరణలు ఆకట్టుకుంటున్నాయి. వాటన్నిటినీ పరిశీలనగా చూస్తూ లోపలికి సందర్శకులను అనుమతించని స్థలం దాటి తవ్వకాలు జరిగే ప్రదేశానికి చేరుకున్నాడు శరత్. దూరం నుంచే ప్రొఫెసర్ శ్యామ్ సుందర్ గారిని పోల్చుకున్నాడు శరత్. దగ్గరకు వెళ్ళి ప్రొఫెసర్ను పరిచయం చేసుకున్నాడు. అక్కడి పనులను మరొక సహాయకునికి అప్పగించి శరత్ని తీసుకుని బొర్రా గుహల నుంచి బయటకు వచ్చాడు శ్యామ్ సుందర్. బొర్రా గుహల దగ్గర ఉండే కార్తీక పార్వతీపురం ఎందుకు వెళ్ళింది? అక్కడ అర్ధరాత్రి పరుగుపెట్టి గూడ్స్ రైల్ ఎందుకు ఎక్కవలసి వచ్చింది? గూడ్స్ ఎక్కిన కార్తీక ఏమయ్యింది? కార్తీక మా బృందంలో చురుకైన అమ్మాయి. ఆ అమ్మాయి ఎక్కడ ఉంటే అక్కడ చైతన్యం వెలువెలుస్తుంది. చలాకీగా అందరినీ హుషారుపరుస్తూ, గలగలా మాట్లాడుతూ, అందరినీ నవ్విస్తూ, చిరునవ్వుతో పలకరిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉండే రాళ్ల మధ్యలో శిలాజాలు ఏమైనా లభిస్తాయేమో, వాటి ఆధారంగా ఈ గుహల వయస్సు ఇంకాస్త నిర్ధారణగా చెప్పవచ్చునని పరిశోధనలు చేస్తున్నాం. మరో నెల రోజులు మా పరిశోధనలు జరుగుతాయి. ఈలోగానే ఈ ఉపద్రవం వచ్చి పడింది చెప్పాడు శ్యామ్ సుందర్. ఇద్దరూ బొర్రా గుహల నుండి బయటకు వచ్చి ఎదురుగా ఉన్న టీ దుకాణంలో కూర్చున్నారు. శరత్ టీ తాగుతూ మౌనంగా వింటున్నాడు. పర్యాటకుల జీపులు, కార్లు, బస్సులు వస్తూనే ఉన్నాయి. పర్యాటకుల సందడి కొనసాగుతోంది. చుట్టుపక్కల దుకాణాలు పర్యాటకులతో నిండి ఉన్నాయి. పర్యాటకుల్లో టీ తాగడానికి, టిఫిన్ చేయడానికి వచ్చేవాళ్లతో అక్కడ ఉన్న చిన్న దుకాణాలు కిక్కిరిసి ఉన్నాయి. ఇద్దరూ లేచి మరికొంచెం ముందుకు నడిచారు. అక్కడ ఓ దృశ్యం శరత్ను ఆకర్షించింది. కొంతమంది స్త్రీలు వచ్చే జీపులను, కార్లను ఆపుతున్నారు. వారి దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. ఆ స్త్రీల చుట్టూ కొందరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ దృశ్యాన్ని ఆసక్తిగా గమనించాడు శరత్. శరత్ అటు చూడడం గమనించిన ప్రొఫెసర్, అరకులోయలో అత్యంత ప్రధానమైన ఆనందోత్సవం చైత్రమాసంలో జరుగుతుంది. చైత్రపర్వం లేక ఈటెల లేదా ఇటికల చైత్ పరబ్ పండుగ సందర్భంగా ఈ ఆనందోత్సవం జరుగుతుంది. పండగ రోజుల్లో పురుషులు ఈటెలతోనూ విలంబులతోనూ జంతువులను వేటాడుతారు.
చైత్ పరబ్ చైత్రమాసంలో ఆంగ్ల క్యాలెండర్లో మార్చి, ఏప్రిల్ నెలల్లో జరుపుకుంటారు. చైత్రమాసం మొత్తం ఆదివాసీలు పండుగ వాతావరణంలో ఉంటారు. పొలంలో పనికి వెళ్లరు. వ్యవసాయం కోసం మట్టిని ముట్టుకోరు. సమర్థులైన వ్యక్తులందరూ అడవిలో వేటకు వెళ్తారు. వారు వేట ముగించుకొని గ్రామానికి తిరిగి రాగానే దారిలో పసుపు నీళ్లతో మహిళలు స్వాగతం పలుకుతారు. పగటిపూట స్త్రీలు, పిల్లలు, వృద్ధులు పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూనే ఉంటారు. ఈ పండగ సందర్భంగా ఎవరైనా బయటి వ్యక్తులు గ్రామంలోకి ప్రవేశిస్తే వారి నుంచి జరిమానా వసూలు చేస్తారు. ఆ డబ్బుతో సాయంత్రం పండుగ చేసుకుంటారు. ఆ రోజు బయట నుంచి వచ్చే వాహనాలను ఆపి స్థానిక మహిళలు జరిమానా వసూలు చేస్తున్న సందర్భంలో సాయంత్రం ఆ ఉత్సవం చూడ్డానికి కార్తీక వెళ్ళింది. ఆ తర్వాత మరి కనిపించలేదు. స్థానికంగా అంతా వెతికాం. ఆ మన్నాడు పోలీసు రిపోర్ట్ ఇచ్చాను. చుట్టుపక్కల ప్రాంతాలైన చాపరాయి, మ్యూజియం వంటి పర్యాటక ప్రాంతాలతో సహా అన్నీ మా బృందం వెతికింది. పోలీసు వారు లోయలో కూడా వెతికారు. ఆఖరుగా మీకు కూడా ఫిర్యాదు చేస్తే మంచిదని కామేశ్వరరావుకు ఫిర్యాదు చేశాను. నడుస్తూ వివరించాడు శ్యామ్ సుందర్. ప్రొఫెసర్ చెప్పిందంతా శ్రద్ధగా విన్నాడు శరత్. కార్తీక వెళ్ళిన ప్రదేశాన్ని చూశారు. అనుమానించదగినదిగా ఏ విషయం తోచలేదు. తిరిగి తవ్వకాలు జరిగే ప్రదేశాన్ని చేరుకున్నారు. శ్యామ్ సుందర్ బృందంతో ఒకరోజు గడపడానికి నిశ్చయించుకున్నాడు శరత్. కార్తీక ఉండే టెంట్నే శరత్కి కేటాయించారు. ఆ రాత్రి శ్యామ్ సుందర్ అనుమతితో టెంట్ను, కార్తీక వస్తువుల్ని పరిశీలించాడు శరత్. కార్తీకకు చిత్రలేఖనంలో ప్రవేశముంది. చరిత్ర కూడా అధ్యయనం చేసినట్లు ఉంది. వివిధ రాజ్యాలు, రాజవంశాలకు చెందిన పతాకాలు చిత్రించి ఉన్నాయి. డైరీలో కూడా ఎక్కువగా చిత్రాలతోనే దినచర్య రాసి ఉంది. ఇతర వివరాలు ఏమీ లేవు. మర్నాడు ఉదయం శరత్ స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్ళి తనను తాను పరిచయం చేసుకుని కార్తీక కేసు విషయం, పరిశోధన వివరాలు అడిగి తెలుసుకున్నాడు. కార్తీక ఫోటో చూపించి స్థానికులను ఆమె గురించి విచారించాడు శరత్. అందరూ ఉత్సవ సంరంభంలో ఉన్నారు. కార్తీక ఫోటోను పెద్దలకు మాత్రమే కాకుండా పిల్లలకు కూడా చూపించి ఓపిగ్గా విచారించాడు. ఒక చిన్న పిల్లవాడు కార్తీకను గుర్తుపట్టాడు. తల్లితో పాటు ఆ పిల్లవాడు కూడా గ్రామంలో ప్రవేశించేవారి జరిమానా వసూలు చేయడంలో పాల్గొన్నాడు.
ఈ అమ్మిని నాను చూసినాను. మా అమ్మ డబ్బులుడుగుతూ ఉంటే సెల్ ఫోన్లో ఫోటో తీసింది, నాను చూసినాను అన్నాడు. నీ పేరు? అడిగాడు శరత్. బిడ్డిక సోమ అన్నాడు ఆ పిల్లవాడు. చూడు సోమా, నువ్వు చదువుకుంటున్నావా? అడిగాడు శరత్. ఆ, ఇస్కూలలో 5వ తరగతి చెప్పాడు తనదైన యాసలో సోమ. వెరీ గుడ్, నువ్వు సరిగ్గా చెప్తే నీకు చాక్లెట్ ఇస్తాను, నీ స్నేహితులకు కూడా ఇస్తాను అన్నాడు శరత్. ఆ ఎమ్మి ఫోటోలు తీస్తా ఉంది. కార్లు ఆగి ఉన్నాయి. కొన్ని కార్లకు కూడా ఫోటోలు తీసింది. అప్పుడు ఒక నల్ల కారులో వచ్చిన అబ్బాయ కారు దిగినాడు. ఆ ఎమ్మిని పిలుచుకుపోయినాడు. కారులోకి లాగి కూర్చోబెట్టినాడు. కారు వెనక్కి తిరిగి వెళ్ళిపోయినది చెప్పాడు సోమ. పిల్లలందరికీ చాక్లెట్స్ కొనిచ్చి ఆలోచనలో పడ్డాడు శరత్. నల్ల కారులో వచ్చిన వారెవరు? కార్తీకను ఎందుకు తీసుకువెళ్లారు? ఎక్కడికి తీసుకువెళ్లారు? కార్తీక వాళ్ళకి ముందే తెలుసా? కార్తీక ఫోన్ ఎందుకు పనిచేయడం లేదు? కార్తీక ఆపదలో ఉందా? కనీసం తానైనా శ్యామ్ సుందర్ గారికో తన తల్లిదండ్రులకో ఫోన్ చేయొచ్చు కదా. ఎన్నో ప్రశ్నలు శరత్ బుర్రలో తిరుగుతున్నాయి. అరకు వచ్చే దారిలో టోల్గేట్ దగ్గర ఆ కారు వివరాలు దొరుకుతాయేమో ప్రయత్నించాలి అనుకున్నాడు. మళ్లీ వెనక్కి వెళ్ళి శ్యామ్ సుందర్ని కలిసి తాను ఇక్కడ చేయవలసింది ఏమీ లేదని, వైజాగ్ వెళ్ళి ప్రయత్నిస్తానని చెప్పాడు. కార్తీక డైరీ అడిగి తీసుకున్నాడు. కార్తీక తల్లిదండ్రులకు విషయం తెలుసా అని అడిగాడు. కార్తీక కనబడ్డం లేదని నిర్ణయించుకోగానే మొదట వాళ్లకే ఫోన్ చేశానని, వారు వచ్చాకే పోలీసు రిపోర్ట్ ఇచ్చానని చెప్పాడు శ్యామ్ సుందర్. విశాఖపట్నంలో కార్తీక తల్లిదండ్రుల చిరునామా, ఫోన్ నంబర్ తీసుకుని బయలుదేరాడు శరత్. ఇక్కడ కార్తీక ఎండ చుర్రున తగలడంతో కార్తీకకు మెలకువ వచ్చింది. తాను ఎక్కడ ఉందో అర్థం కాలేదు మొదట. కాసేపు గడిచాక నెమ్మదిగా ఒక్కో విషయం గుర్తుకు వచ్చాయి. అర్ధరాత్రి రైలు పట్టాల వెంట పరుగు పెట్టడం, వచ్చిన గూడ్స్ రైలు ఎక్కి కూర్చోవడం, ఆ వెంటనే నీరసం వల్ల నిద్ర పట్టేయడం అన్నీ. రైలు ఆగి ఉంది. ఇది ఏ ఊరో ఏ స్టేషనో తెలీదు. మధ్యాహ్నం కాబోలు. ఎండ ఎక్కువగా ఉంది. జేబులు తడుముకుంది. 10 రూపాయల నోటు మాత్రమే ఉంది. ఆకలి దాహం ఎక్కువగా ఉన్నాయి. ఒళ్ళంతా విపరీతమైన నొప్పులుగా ఉన్నాయి. లేచి నిలబడలేనంత నిస్సత్తువుగా ఉంది. అయినా తప్పదు, లేచి నిలబడింది. నెమ్మదిగా తల ఒకటి బయటకు పెట్టి చూసింది. ఆఖరు పెట్టె కావడంతో ప్లాట్ఫామ్ చేరుకోలేదు. బయట పెద్దగా జనాలు లేరు. ఓపిక చేసుకుని జాగ్రత్తగా పెట్టెలో నుంచి దిగింది. అటూ ఇటూ చూసుకుంటూ పట్టాలు దాటిపోయింది. ఎదురుగా స్టేషన్ పేరు సూచిస్తూ విజయవాడ జంక్షన్ అనే బోర్డు కనిపించింది. ఎక్కడి పార్వతీపురం, ఎక్కడి విజయవాడ? మూతలు పడుతున్న కళ్లను బలవంతాన తెరుస్తూ తడబడే అడుగులతో పట్టాలు దాటింది. పైన ఎండ మండిపోతోంది. చుట్టూ ఎక్కడా నీటి జాడ లేదు. కాలిబాట మీదుగా నడక ప్రారంభించింది. దూరంగా పశువుల కాపర్లు కనిపిస్తున్నారు. గట్టిగా అరిచి పిలిచే ఓపిక లేదు. చెయ్యెత్తి ఊపింది. ఎవరూ చూడలేదు. తిరిగి నడక కొనసాగించింది. ఎదురుగా ఎవరో వ్యక్తి సైకిల్పై వస్తున్నాడు. ఆపమన్నట్లు చేయెత్తింది. ఆ వ్యక్తి ఆగి హఠాత్తుగా సైకిల్ వెనక్కు తిప్పి హడావిడిగా తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు. మరి కాసేపటికి బండి మీద ఇద్దరు వ్యక్తులు వచ్చారు. కార్తీకను చూస్తూనే బండిని అడ్డంగా తిప్పి అక్కడే ఉన్న ఒక పొదను ఢీకొట్టి పడిపోయారు. వెంటనే లేచి బండి తీసుకుని వెనక్కు తిప్పి వెనక్కి వెనక్కి చూస్తూ వెళ్ళిపోయారు. ఎందుకలా హడావిడి పడ్డారో అర్థం కాక చుట్టూ చూసింది. వారు పడిన చోట శీతల పానీయం సీసా పడి ఉంది. బహుశా వారి చేతిలో నుంచి పడిపోయి ఉంటుంది. తీసుకోకుండానే వెళ్ళిపోయారు. ప్రాణం లేచి వచ్చినట్లయింది కార్తీకకు. వెళ్ళి సీసా అందుకుని గబగబా కాస్త తాగింది. ఏమాత్రం తడిలేని గొంతు మండింది. కాసేపాగి మరో గుటక వేసింది. ముఖంపై కాస్త చిలకరించుకుంది. మిగతా పానీయమంతా తాగి అలాగే ఆ పొద దగ్గర కూర్చుండిపోయింది. నాలుగు పశువులను తోలుకుంటూ ఒక పిల్లవాడు అటుగా వచ్చాడు. నీడన కూర్చున్న కార్తీకను చూసి బాబోయ్ దయ్యం అని అరుచుకుంటూ పరిగెత్తాడు. ఆ అరుపుకు బెదిరిన పశువులు కూడా పరుగులు తీశాయి. కార్తీక తన చేతులు చూసుకుంది. బొగ్గు పొడితో నల్లగా ఉన్నాయి. అప్పుడే గమనించింది, తన బట్టలు కూడా బొగ్గుతో నల్లగా మారి ఉన్నాయి. ముఖాన్ని తడిమి చూసుకుంది. శీతల పానీయంతో బంక బంకగా ఉంది. అరచేతులు నల్లగా అయ్యాయి. సైకిల్ మీద బండి మీద వచ్చిన వ్యక్తులు ఎందుకు బెదిరిపోయారో అర్థమైంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. లేచి ఆ కాలిబాట వెంబడే నడిచింది. కాస్త జనావాసాలు కనిపిస్తున్నాయి. ఒక పబ్లిక్ ఫోన్ బూత్ కనిపిస్తే అటు నడిచింది. అక్కడ కూర్చున్న వ్యక్తి బెదిరి చూశాడు. శీతల పానీయం వల్ల దాహం తగ్గకపోగా ఇంకాస్త పెరిగింది. దాహం అన్నట్లు సైగ చేసింది. బెదురుతూనే నీళ్ల సీసా అందించాడు. కొంచెం కొంచెంగా ఆ నీళ్లు పూర్తిగా తాగి సీసా తిరిగి అందించి నమస్కారం చేసింది. అతడు బెరుకు తగ్గి ఏం కావాలి అన్నాడు. ఫోన్ వైపు చూపించింది కార్తీక. డబ్బులున్నాయా అడిగాడు ఆ వ్యక్తి. జేబులో నుంచి 10 రూపాయల నోటు తీసి అందించింది. వెళ్ళు అన్నాడతను. లోపలికి వెళ్ళి తల్లి నెంబర్కి ఫోన్ చేసింది. అటు నుంచి రింగ్ అవుతోంది, కానీ ఫోన్ ఎత్తలేదు. కాసేపు చూసి ఫోన్ పెట్టేసింది. తండ్రి నెంబర్కు ఫోన్ చేసింది. 4 రింగులు అయ్యాక కార్తీక తండ్రి ఫోన్ ఎత్తాడు. హలో అన్నాడు.
తండ్రి గొంతు వినగానే చెప్పలేనంత దుఃఖం వచ్చేసింది కార్తీకకు. గొంతు పూడుకుపోతూ ఉండగా నాన్నా అంది. కాని కార్తీక తండ్రి సత్యనారాయణకు ఆ పిలుపు సరిగ్గా వినపడలేదు. ఎవరు అన్నాడు. మళ్లీ పిలిచి చెప్పేలాగా ఫోన్ బూత్లో వ్యక్తి ఫోన్ బటన్ నొక్కేశాడు. నువ్విచ్చిన డబ్బులకు టైం అయిపోయింది అన్నాడు. కార్తీక నిస్సహాయంగా చూసింది. జేబులన్నీ వెతికింది. డబ్బులు లేవు. చేతులు జోడించింది. పిచ్చిదాన్ని చూసినట్లు చూశాడు ఆ వ్యక్తి. బయటకు పొమ్మన్నాడు. చేసేది లేక బయటకు వచ్చింది కార్తీక. ఆకలి, ఆవేదన, దుఃఖం ముప్పిరిగొనగా 4 అడుగులు వేసి నీరసంతో అక్కడే స్పృహ తప్పి పడిపోయింది కార్తీక. ఇంకా ఉంది కేసు నెంబర్ 37B ధారావాహిక మూడో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.